మంగళగిరిలోనే ఇది పవర్ లూము.
పెద్ద బార్డర్స్ ఇష్టపడే వారికి, కాస్త డార్క్ చార్టే కావాలి అనుకునే వాళ్ళు ఉంటారు, వారికి లెహంగాస్ కుట్టించడానికి 2295లో ఈ ప్రింట్స్. ఇవి ఇట్లా ప్యాస్టల్ షేడ్స్ ఎక్కువ రన్ అవుతాయండి. ప్యాస్టల్ అంటే మరీ ప్యాస్టల్ ఏమి ఉండదు, లైట్ అండ్ డార్క్
ఇది భలే ఉంది కదా అక్క, మంచి బండపాకురు కలర్కి ఇలా పింక్ కలర్ వచ్చింది బార్డర్ అండ్ పళ్ళు ఇలా వచ్చింది అనమాట. మనకి కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా మనకి థ్రెడ్ వర్క్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి.
border style అది కాంతా వర్క్ లా వచ్చి
హలో, ఇప్పుడు మనం మంగళగిరిలో ఉన్నాము, మంగళగిరి సఖీలో ఉన్నాము, పద్మక్క గారితో ఉన్నాము,
వస్తాయండి అందరికి.
మా హిట్లర్ అక్కతో ఉన్నాము. అయితే ఈ వీడియో ఏంటి అంటే చాలాసేపు డిస్కస్ చేసుకున్నాము. స్పెషల్గా మంగళగిరికి మంగళగిరి శారీస్ కోసం, మంగళగిరి ఫ్యాబ్రిక్స్ కోసం వస్తారండి. కానీ మంగళగిరి ప్యూర్ దాన్ని కాకుండా అక్క మీరు చెప్తేనే బాగుంటుంది.
అంటే ఇప్పుడు బాటా అంటే ఆ వాడే వాళ్ళకి ఆ కంపెనీ ఆ మెటీరియల్ ఎలా ఉందో తెలిసిపోతుంది. సో మనం కూడా దాన్ని బేస్ చేసుకుని తీసుకుంటాం, ఆ స్టిక్కర్ అనేది కాకుండా. అట్లానే టాటా మనకి హైదరాబాద్ పుల్లారెడ్డి స్వీట్స్ ఆడ ఎక్కడి నుంచి తీసుకొచ్చినా మనకు అర్థమవుతుంది, కాదు ఆయన కాదు అవునని. అలానే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మన ఆడవాళ్ళ సహజమైన అది మంచి అనుకోవాలో ఇబ్బంది అనుకోవాలో తెలియదు, వెరైటీస్ ఏంటి వెరైటీస్ ఏంటి అని అడగటం వల్ల ఆ వెరైటీస్ ఏం చేస్తున్నారు, మంగళగిరి అంటే అన్నీ కట్టేసాం, ఈ మోడల్ కట్టేసాం, ఆ మోడల్ కట్టేసాం అన్నీ చెప్తారు. వేరే శారీస్ని మంగళగిరి శారీస్ అని చెప్పేస్తున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళని సేల్ పోగొట్టుకోరు, ఏదో ఒకటి అమ్మాలి. హ్యాండ్లూమ్ వర్కర్స్ ఒక చీర అమ్మామని మనం అనుకుంటాం కదా, అక్కడ చాలామంది కష్టం ఉంటుందని. ఆ బేస్ అనేది మనం కరెక్ట్గా ఐడెంటిఫికేషను, దాన్ని డైవర్ట్ చేయటం మనమే వాళ్ళని డైవర్ట్ చేస్తున్నాం. యాజ్ యూజువల్గా చెప్పే చోటని ఒరిజినాలిటీ పోయింది అని ఏదైనా మాట్లాడినప్పుడు లెక్చర్స్ ఇచ్చేటప్పుడు అది జరుగుతూ ఉంటుంది. అది ఎందుకు పోతుందంటే దానికి ప్రధాన కారణం మనమే. మంగళగిరి అంటే మంగళగిరి శారీసే ఉంటాయి, ఇదేంటండి ఇది చూపించారు అది చూపించారు అనే కాన్సెప్ట్ కాదండి. మీకు రెప్యుటేషన్ ఉంటేనే, మనకి వాడుక ఉంటేనే ఏదైనా మన కళ మనకు ఉంటుంది, మన వ్యాపారం మనకు ఉంటుంది, మన వస్తువు మన దగ్గరే ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో మనం దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇందులో ఏదైనా మాడిఫై వచ్చినాయా అని అడగటంలో తప్పు కూడా లేదు వాళ్ళు. కానీ కావాల్సిందే అక్కడ చూసాం ఇక్కడ చూసాం అనేది వాళ్ళు పొరపాటు పడి ఆ తప్పు. ఇప్పుడు అది వేరే శారీ చెప్పారనుకోండి, మీ దగ్గర మంగళగిరి శారీస్ లేవంటున్నారు. మొన్న ఒకరైతే మంగళగిరి శారీస్ ఇప్పుడు ఇవన్నీ మంగళగిరి కాదు అంటాను మార్కెట్లో మన వీడియో రిలీజ్ అయినా చెప్పేస్తారు వీళ్ళేంటి ఇలా అని. మిగతా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరో సహజంగా క్యూరియాసిటీ ఉన్న వాళ్ళు ఇదేంటి ఇలా చెప్పారు. కంచిని మంగళగిరి అంటే నమ్మే పరిస్థితి వచ్చేసింది కొంతమంది. ఇంకా అది అర్థం చేసుకోండి ఒకసారి. సో మనం యాజ్ యూజువల్గా హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ మంగళగిరి మంగళగిరి అని చెప్దాం, దాంట్లో కొన్ని వెరైటీస్ చూపిద్దాము
సో మంగళగిరిని మర్చిపోకుండా ఉండడానికి, మళ్ళీ గుర్తు చేయడానికి అసలు మంగళగిరిలో ఇవి ఉన్నాయి అని చెప్పడానికి ఈ వీడియో.
అంతే అంతే.
సో ఇప్పుడు మనం ఫస్ట్ వేసుకుంది ఇది ఏంటక్క?
మంగళగిరి ప్లెయిన్ అమ్మ, ఇది ప్లెయిన్ వచ్చేసి మీకు పవర్ లూమ్లో ప్యూర్. ఇది పవర్ లూమ్లో ప్యూర్ అంటే మనం అనుకున్నాం కదా, థ్రెడ్ క్వాలిటీ అనేది హ్యాండ్లూమ్లో ఉంటుంది, పవర్ లూమ్లో ఉంటుంది. పవర్ లూమ్లో ప్యూర్ అనమాట థ్రెడ్ ఇది వచ్చి. మీకు ఇవన్నీ 2200 లోపు వస్తాయి ఈ ప్రైసెస్ అన్నీ.
ఇది 1695.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనమే సఖీలోనే వెంకటగిరి థ్రెడ్స్ తీసుకొచ్చి సేమ్ ఇలానే తయారు చేస్తున్నాం. వెంకటగిరి శారీ అంటే ఏంటి, సహజంగా పెద్ద పెద్ద జరీ బార్డర్స్, బూటీస్, స్టైల్స్ అలా ఉంటాయి కదా. ఇప్పుడు అలా కాకుండా మనమే వెంకటగిరి థ్రెడ్ తీసుకొచ్చి, అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ మగ్గాలు కాకుండా ఆ మగ్గం మీద మనం ఇక్కడే పెట్టేసుకుని హ్యాండ్లూమ్, అది హ్యాండ్లూమే కాబట్టి మనం చేయాలి ఇక్కడ పని. దేనికదే చెప్తాం మేము, దానికదే వెంకటగిరి అంటే వెంకటగిరి అని చెప్తాం, మంగళగిరి అంటే మంగళగిరి అని చెప్తాం.
మంగళగిరి అయితే మంగళగిరి అని చెప్తాం. ఇంక బ్లౌజ్ ఇలా వచ్చింది 1695. ఇందులో కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి, బట్ మేము శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాం మీకు.
ఇందులోనే మీకు కలర్స్ వచ్చేసి ఇప్పుడు టెంపుల్ బార్డర్స్ చూడండి ఎంత బాగుందో పింక్ అది.
సేమ్ ఇది కూడా 1695 అక్క. ఇది పవర్ లూమే అండి, హ్యాండ్ లూమ్ కాదు.
1695 ప్రైసెస్ తేడా ఉంటుందమ్మా, ఒకసారి చూసి చెప్దాం, ఎందుకంటే క్వాలిటీ మారినప్పుడు ప్రైస్ మారుతుంటుంది కదా.
ఇది 1895.
జస్ట్ మీకు అలాగా ఫోల్డింగ్స్ మీద వేస్తాను. ఇది 1895 అండి. ఇట్లా
ఇవి వాష్ చేయొచ్చాక
ఎలా అయినా వాష్ చేయొచ్చు వీటిని.
1695 నుండి 22 వరకు వస్తాయి.
అది అది మంచి కాంబినేషన్స్ కూడా ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇవి లంగాలు కుట్టించడానికి ఎలా ఉంటుంది అక్క? లంగాలు కుట్టించవచ్చా?
చక్కగా మంచి బ్లౌజ్, ఎటు మనం వద్దన్నా అవునన్నా చిన్న చీర పెద్ద చీర బ్లౌజ్ వర్క్ చేస్తున్నారు. ఇలా ప్లాన్ చేసుకొని, లేదా ఫ్లోరల్ దుపట్టా ప్లాన్ చేసుకొని, మన టేస్ట్ అండి, మార్కెట్లో ఏం పుట్టవు అవి. ఇలా తయారు చేసుకొని ఎవరో ఒకళ్ళు ప్యాషన్గా చేసిందే అదే వర్కౌట్ అవుతూ ఉంటుంది, మార్కెట్లో తిరుగుతూ ఉంటుంది అట్లా.
అక్క ఇది ఒక్కసారి చూపిస్తాను, నాకు ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఒకసారి చూడండి, కల్నేతలో వచ్చింది.
ఈ శారీస్ అన్నీ ఏంటంటే మీకు ఓపెన్ చేస్తే కానీ వీటి లుక్ తెలియదండి, ఫోల్డింగ్స్
ఇవన్నీ మీకు 1695 నుండి 2200 వరకు వస్తాయి. హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు, గంజి అవసరం లేదు, డ్రై వాష్ అవసరం లేదు, జస్ట్ వాష్ అండ్ వేర్.
ఇప్పుడు ఈ బార్డర్స్ అన్ని మీరు పెద్దవాళ్ళలాగా అనుకోవద్దండి, వీటికి కూడా వర్క్ బ్లౌజ్లు అవి సెట్ చేసుకుంటున్నారు. లేదంటే మనమే ఏం చేసామంటే ఇలా యాంగర్స్ కట్టడానికి వర్క్ చేసాం. ఇవి 27 నుంచి 35 వరకు ఉంటాయి వీటిలో.
ఇది 3495. ఒకసారి ఇవి తీసేసి ఓన్లీ ఈ రేంజ్వి అండ్ వర్క్ ఉన్నాయి వేద్దాం అక్క.
ఇది ఒకసారి చూపించేసి ఇలా అనమాట. డార్క్ చాట్ వస్తుంది, లైట్ చాట్ వస్తుంది,
ఇది కల్నేత ఉంది, ఇటు సైడ్ నుండి చూస్తే మెరూన్ కనిపిస్తుంది, ఇటు సైడ్ నుండి చూస్తే బ్లూ కనిపిస్తుంది.
పింక్ షేడ్ కనబడుతుంది.
ఈ శారీ చూడండి, మంగళగిరిలోనే ఇది పవర్ లూము. సేమ్ ఇందులోనే మనకి ప్యూర్ కావాలంటే ఎంత అక్క?
ప్యూర్ కావాలంటే మనం 5-6 వరకు వెళ్ళిపోవచ్చు.
5000 6000 వరకు ఉంటుంది.
ఇందులో కూడా మీకు 14-15 నుంచి స్టార్ట్ అవుతాయండి, 5000 వరకు వెళ్ళిపోతాం.
ఇది 1895.
హ్యాండ్లూమ్లో ప్రింట్స్.
ఇది హ్యాండ్లూమ్లో ప్రింట్ అంట. ఇది మనకి మళ్ళీ 2495 అవుతుంది కాస్ట్.
ఇది కూడా హ్యాండ్లూమ్ అక్క? హ్యాండ్లూమ్ పవర్ లూమ్ పట్టుకుంటేనే ఆ ఫీల్ తెలిసిపోతుంది కదా.
అవును అవును. ఈ బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది అమ్మ, అది
ఇది బాగుంది. ఇలా చిన్న ప్రింట్.
సెల్ఫ్ వచ్చి చిన్న డాట్స్ ప్రింట్ వస్తుంది. అందులోనే ఇంకొద్ది క్వాలిటీ పెరిగి మంచి ప్రింట్స్, పెద్ద ప్రింట్స్ అనమాట. చిన్నవే ఉంటాయి, పెద్దవే ఉంటాయి వీటిల్లో. ఇవి వచ్చేసి మీకు 3295 నుంచి 3995 వరకు పడతాయి ఈ శారీస్. అది పెద్ద ప్రింటు. సార్ చిన్న ప్రింట్ చూద్దాం.
సో ఇలా ప్రింట్లో మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి అప్ టు 3500 వరకు ఉంటుంది. ఈ కలర్ చాలా బాగుంది. ఇది నిజాం బార్డర్ అంటారు కదా,
నిజాం బార్డరు, ముద్ద బార్డర్ రెండు చూపించాం. ఇది ఒక ప్రింట్ అమ్మా.
కడ్డీ బార్డర్. ఇవి హ్యాండ్లూమ్స్.
ఇప్పుడు మనం హ్యాండ్లూమ్లో 3000 వరకు మళ్ళీ వెళ్ళాం కదా, మళ్ళీ కిందికి వద్దాం. ఇది పెద్ద బార్డర్స్ ఇష్టపడే వారికి, కాస్త డార్క్ చార్టే కావాలి అనుకునే వాళ్ళు ఉంటారు, వారికి లెహంగాస్ కుట్టించడానికి 2295లో ఈ ప్రింట్స్ హ్యాండ్లూమ్లో.
2300. ఇది హ్యాండ్లూమ్ అక్క. లంగా కుట్టిస్తే మటుకి చాలా బాగుంటుంది కదా,
అవును
కట్టుకోవడానికి కూడా బాగుంటుంది అక్క.
అవును, చాలా రిచ్ లుక్ వస్తుంది ఇది కలర్స్.
కంచి బార్డర్ కదా అక్క.
అవును, కంచిలో కూడా హెవీ బార్డర్. షేడ్స్ రకరకాలు ఉంటాయండి, చూడటానికి అన్నీ ఒకేలా అనిపిస్తాయి కానీ షేడ్స్ మార్పు ఉంటాయి.
కొన్ని శాంపిల్కి మటుకి కొన్ని శారీస్ ఇలా చూపిస్తున్నాం, బట్ ఇందులో చాలా రకాల డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా దుపట్టా, సేమ్ ఇలాగే శారీస్ కూడా అన్నమాట.
ఇది పొల్లాచి పట్టమ్మా. పొల్లాచి పట్టులో ప్యూర్ 5000 ఇవి. 5 నుంచి 7000 వరకు ఉంటాయి.
5000 పొల్లాచి పట్టు,
ఇవి ఎలా అంటే కాస్త ఫాలింగ్ ఎక్కువ వద్దు, కానీ అలా అని కాటన్ ఫీల్ ఉండకూడదు అనుకుంటాం. ఇప్పుడు మధ్య హీరోయిన్స్ కూడా బాగా వాడుతున్నారు ఈ మెటీరియల్. ఆ టైప్ హ్యాండ్లూమ్ ఇది. ఇట్లా
ప్యూర్ కాటన్, ఇంకా
కాటన్ బై పట్టు, అందుకే పొల్లాచి పట్టు అని చెప్పాం మనం.
కాటన్ బై పట్టు
కాటన్ తక్కువ ఉంటుంది, పట్టు ఎక్కువ ఉంటుంది.
మస్తు కంఫర్ట్ ఉంటుంది కదా.
మస్తు మీకు తెలుస్తుంది కానీ మీరు చెప్తే వింటారు.
చాలా కంఫర్ట్ ఉంది. ఇది మా పెద్ద చెల్లికి మనం లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళ అత్తగారికి తీసుకెళ్ళా గుర్తుందాక. మొత్తం మనకి ఫ్లోరల్లో ఇలా వస్తుంది.
ఇవి ఇట్లా ప్యాస్టల్ షేడ్స్ ఎక్కువ రన్ అవుతాయండి. ప్యాస్టల్ అంటే మరీ ప్యాస్టల్ ఏమి ఉండదు, లైట్ అండ్ డార్క్.
చిన్న పళ్ళు, చాలా చిన్న పళ్ళు.
పట్టు కాటన్ అంటున్నారు, ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ తెలిసిపోతుంది కరెక్ట్గా ఫాలింగ్ పట్టు అక్కడ తెలిసిపోతుంది.
అండ్ ఇదిగోండి థ్రెడ్.
ఏదైనా కొద్దిగా అబ్జర్వ్ చేయటం అమ్మా, వచ్చాము చూసాము ఎవరో చెప్పారు విన్నామని కాకుండా ఎంతో కొంత మనకి ఎక్కడికైనా వెళ్ళినా తెలుసుకోవడానికి కూడా సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది కదా. అలా అందులోనే పట్టు బేస్తో ఎక్కువ.
ఇది ఎంత ఉంటుంది అక్క?
ఇవన్నీ మీకు 4 నుంచి 7 వరకు ఉంటాయి ఇవి.
డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి.
ఇందులో డిజిటల్ ప్రింట్స్, పొలాచీల్లో డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ.
మళ్ళీ బేస్ అయితే మంగళగిరి ఉంటుందా అక్క? ఇది
బేస్ మంగళగిరి కూడా వస్తాం. థ్రెడ్ వచ్చి పొల్లాచి.
పొల్లాచి. ఆహా, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది అక్క.
ఇవన్నీ మీకు 4 నుంచి 7,000 వరకు వస్తాయి.
చిన్న బార్డర్, అటు ఇటు సేమ్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది.
అవును,
4000 నుండి
7 వరకు.
నా చేతిలో ఉన్న శారీ కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ పడుతుందండి. ఇది పెట్టుబడి చీర అండి, 1695 రూపీస్. మనకి హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. చూడండి ఇలా ఉంటుందన్నమాట. కాపర్ బార్డర్ వచ్చేసి
అందులో బుటీస్ కూడా వస్తాయి. ఇవన్నీ అవే.
ఎవరికైనా పెట్టడానికైనా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి, శ్రావణ మాసంలో కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది చూడండి, మంచి పేస్టల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది 1895 పడుతుంది.
ఇవి కూడా అంతే 2,2 వరకు ఉంటాయి అమ్మా ఇవి.
1695 నుండి 22 వరకు ఉంటాయంటండి కాస్ట్. చాలా ట్రెడిషనల్ లుక్లో ఉంటాయి అండ్ వాషబుల్ అనమాట, మంచిగా ఈజీ మెయింటెనెన్స్. ఇది థ్రెడ్ వీవింగ్. దీని కాస్ట్ వచ్చేసి 1695.
ఇది 1595.
ఇది భలే ఉంది కదా అక్క, మంచి బండపాకురు కలర్కి ఇలా పింక్ కలర్ వచ్చింది బార్డర్ అండ్ పళ్ళు ఇలా వచ్చింది అనమాట. మనకి కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ వచ్చింది. అక్క వాళ్ళ అమ్మగారు.
అయ్యో జడ కూడా వేసుకోలేదు, ఆ స్టిల్ చూసారా?
ఇది ప్లెయిన్ శారీ మీద థ్రెడ్ వర్క్ చేయించారు స్పెషల్గా, మనకి దాని మీద ప్రింట్ వస్తుంది అనమాట. ఈ శారీ ఫ్యాన్సీ శారీ లాగా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 2895 రూపీస్ పడుతుంది. శారీ అంతా ఇలా ఉంటుంది.
సెల్ఫ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కట్టుకుంటే మటుకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా మనకి థ్రెడ్ వర్క్స్ కూడా change అవుతూ ఉన్నాయి.
Border style కాంతా వర్క్లా వచ్చి బార్డర్ స్టైల్.
ఇందులో ప్లేన్ కావాలి అంటే ప్లేన్ కూడా దొరుకుతుంది. ఉట్టి సింపుల్ ప్లేన్ కట్టుకున్నా కూడా బాగుంటుంది. మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అనమాట. ప్లేన్ ఉంటాయి, ఇప్పుడు అక్క కట్టుకున్నట్టు చెక్స్ వస్తాయి. అందులోనే మొత్తం కంప్లీట్గా ఇలా స్ట్రెయిట్ లైన్స్ అండ్ అడ్డం లైన్స్ వస్తాయి, చిన్న బార్డర్స్ వస్తాయి, కడ్డీ బార్డర్స్ వస్తాయి. ఇది బేస్ శారీ కదక్క, ఫస్ట్ బేస్.
అవును అవును.
మనకి ఇక్కడ 1495 రూపీస్ నుండి మనకి మంగళగిరి శారీస్ స్టార్ట్ అవుతాయి. అందులో ఇప్పుడు పోచంపల్లి బార్డర్స్ వచ్చాయి.
హ్యాండ్లూమ్లో ఇదొక వెరైటీ. ఇవి 2695 నుంచి 35 వరకు ఉంటాయి వీటిలో.
ఇదైతే పెద్దవాళ్ళు కట్టుకున్నా, మన ఏజ్ వాళ్ళు కట్టుకున్నా, ఇంకా చిన్న వాళ్ళు కట్టుకున్నా కూడా ఎవరికైనా చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ లుక్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగో మనకి ఆషాఢం ఉంది, శ్రావణం వస్తుంది కాబట్టి బోనాలకి వ్రతాలకి కట్టుకోవడానికి బాగుంటాయి. మంచి ట్రెడిషనల్. ఈ శారీ ఎంత పడుతుంది అక్క?
2695 ఇది 2495. 2695 నుంచి మీకు 3400 500 వరకు ఉంటాయి.
ఇదిగోండి, ఇది కొంచెం పెద్దవాళ్ళు కట్టుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది ఏంటక్క? ఇది చాలా బాగుంది.
పట్టు ఫీల్ ఎలా ఉంది?
నా చేతిలో ఉన్న శారీ 2495 బాగుంది అసలు.
వెంకటగిరిలో ఇది ఒక స్టైల్.
ఇదైతే చాలా నచ్చింది అక్క నాకు. కలర్ కాంబినేషన్ కూడా
లీవ్స్ కూడా ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టుకునే విధంగా ఉన్నాయి.
ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. ఇప్పుడు పూజలకి వ్రతాలకి
అవును.
ఇవన్నీ అంతేనాక 2, 5, 3 అట్లా ఉంటాయా? కలర్ కాంబినేషన్ చూడండి. ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదక్క.
Traditional colour.
ఈ శారీ చూడండి, మంచి ఫాలింగ్లో భలే ఉందక్క. ఇది పట్టు ఏనా?
ఈ పెట్టుబడులకు కూడా బాగుంటుంది మంగళగిరి పట్టు.
2195.
ఇవి 2995 ఉంటాయి ఇవి.
ఇందులో కలర్స్
థ్రెడ్ క్వాలిటీ కానీ మోడల్స్ కానీ.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి అక్క. క్వాలిటీ చాలా బాగుంది. మెయిన్ మంచి ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి కదక్క. వాష్ చేయొచ్చా?
ఎలా అయినా వాష్ చేయొచ్చు.
వాష్ కూడా చేసుకొని హ్యాపీగా కట్టుకోవచ్చు అంటండి. లంగాలు కుట్టించుకోవడానికి కూడా బ్లౌజ్ వచ్చేస్తుంది అండ్ లంగా బ్లౌజ్ వచ్చేస్తుంది.
దీని కింద క్రేప్ కానీ సాటిన్ కానీ వేసి మంచి దుపట్టా సెలెక్ట్ చేసుకుంటే అసలు మీరు
అద్భుతం. <laughs> సో ఇలా
సెలెక్షన్ కూడా సపరేట్గా ఉంటుంది కాబట్టి అందరిలో కలవకుండా బాగుంటుంది రిచ్నెస్.
ఇదేంటక్క ఎల్లోది?
ఇవి మీకు ప్యూర్ కాటన్ మీద మంగళగిరి ప్యూర్ కాటన్ స్మూత్గా ఉందో చూడండి.
1195 ఉంది.
1095 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 2295 వరకు ఉంటాయి వీటిల్లో.
చాలా స్మూత్గా ఉంటుంది.
ఇది కూడా Sakhi brand, own brand.
Okay, బాగుంది అసలు, చాలా సాఫ్ట్గా ఉంది. చిన్నపిల్లల్ని కూడా హాయి ఎత్తుకోలేలాగా ఉంది.
ఇట్లా ఇందులో రకరకాల డిజైన్స్ ఉన్నాయండి.
ఇప్పుడు గిఫ్టింగ్ పర్పస్ జస్ట్ ప్యూర్ని ఒకసారి ఒక 2-3 రకాలు మనం చూపించేసి గిఫ్టింగ్ పర్పస్ చూపించేద్దాం.
ఇవేమో ప్యూర్ అండి, హ్యాండ్లూమ్స్. మనం ఇప్పటివరకు చూపించినాయి పవర్ లూమ్ కదా, కొన్ని పవర్ లూమ్ చూపించాం, కొన్ని హ్యాండ్లూమ్ చూపించాం. ఇప్పుడు చూపిస్తుంది ప్యూర్ handloom.
ఇప్పుడు power Loom gifting purpose ఇవన్నీ 1695 నుంచి 2000 వరకు ఉంటాయి. అలానే కాటన్స్లో ఇప్పుడు రేపు శ్రావణ మాసం అమ్మవార్లకి అలా పెట్టడానికి కాస్త అంచు కావాలంటారు. ఓన్లీ 695లో కాటన్ బై సిల్క్, మంచి మంచి ప్రింట్స్ ఇవి కూడా. నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి.
సో ఈ వారం సఖీలో మనం చూసినవి ఇవ్వండి. మంగళగిరిలో ఉన్నాము. సో మీకు హ్యాండ్లూమ్ కావాలంటే హ్యాండ్లూమ్, పవర్ లూమ్ కావాలంటే పవర్ లూమ్, కానీ తెలుసుకొని కాస్ట్ ఏంటి, ఇది ఇంత తక్కువ ఉంది అని చెప్పేసి వెంటనే తీసుకోకండి. ఏది పవర్ లూమో ఏది హ్యాండ్లూమో తెలుసుకొని తీసుకుంటే బాగుంటుంది. అది చెప్పాలని చిన్న వీడియో.
ఏది మంగళగిరి చీర కూడా.
సో మళ్ళీ కలుద్దాం అక్కతో. బాయ్.